నమస్తే, news24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
బాపట్ల జిల్లా పంగులూరు మండలంలోని రేణింగవరం గ్రామంలో శనివారం రెవెన్యూ సదస్సు జరిగింది. ఈ సందర్భంగా తహసీల్దార్ సింగారావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రెవెన్యూ సదస్సులో రైతులు విరివిగా పాల్గొని అర్జీలు అందించారని అన్నారు. గ్రామంలో మొత్తం 4 అర్జీలు వచ్చాయని, అందులో ఒకటి వీధి ఆక్రమణకు గురైందని, దానిని కూడా పరిశీలించడం జరిగిందని తెలిపారు. సర్వే చేయించి సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. మండలంలోని 21 గ్రామాల్లో revenue sadassulu నిర్వహించామని, ఇప్పటి వరకు మొత్తం 315 అర్జీలు రాగా వాటిలో 62 అర్జీలను అప్పటికప్పుడే పరిష్కరించామని, మిగిలిన వాటిని ఆన్లైన్లో నమోదు చేశామని తెలిపారు. మిగిలినవి 15 రోజుల్లో అర్జీలను పరిష్కరిస్తామని తెలిపారు. ఇంకా ఎవరైనా రైతులు భూ సమస్యలు ఉన్నట్లయితే అర్జీలు ఇచ్చిన వెంటనే పరిష్కరిస్తామని తహసీల్దార్ సింగారావు తెలిపారు.
అంటే వాడు కాదు, మేము కాదు. వచ్చిన తర్వాత దాని ప్రకారం మార్పు ఇక్కడ ఇది తీసుకొని ఇది కూడా ప్లాట్ దీంట్లో కట్టడం ప్లాట్ ఇక్కడ నుంచి అక్కడ ఐదు కరెక్ట్ సరిపోతుంది ఈ బజార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సింగారావు. నేను బాపట్ల జిల్లా జేపంగళూరు మండలం తహసీల్దార్ని. మా మండలంలో మొత్తం 21 గ్రామాలకు గాను 21 రెవెన్యూ సదస్సులు గ్రామాల్లో నిర్వహించాము. మొత్తం 315 అప్లికేషన్స్ ఇప్పటివరకు వచ్చినాయండి. వీటిలో స్పాట్లో 62 అప్లికేషన్లు ఎక్కడికక్కడే పరిష్కారం చేసుకుంటూ వచ్చాము. మిగిలినవి కూడా మ్యుటేషన్స్ అన్నీ కూడా ఆన్లైన్లో అప్లై చేశాము. అవన్నీ డేట్ల ప్రకారం వస్తుంటాయి. అంటే ఈరోజు అప్లై చేస్తే 15 రోజులకి, మొన్నటి గ్రామ సభలో అప్లై చేస్తుంటే వాటికి 15 రోజులు మ్యాండేటరీ పీరియడ్. మ్యాండేటరీ పీరియడ్ 15 రోజులు అయిన వెంటనే అవన్నీ కూడా మేము క్లోజ్ చేస్తాము. ఈ రెవెన్యూ సదస్సులు నేను నా యొక్క ఉద్దేశం కూడా రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన అర్జీలన్నీ పాజిటివ్గా రైతులకు అనుకూలంగా చేయటం అనేది నా లక్ష్యం. ఆ విధంగా నేను చాలా వరకు చేశాను. ఇంకా కూడా రైతులు నా దగ్గరికి ఎవరైనా వస్తే వాళ్ళ సమస్యలు కూడా వెంటనే పరిష్కారం చేస్తాను. ఎలాంటి అక్రమాలకి ఎలాంటి వేరే ఏమి లేకుండా కూడా నేను వెంటనే నిర్ణయం తీసుకొని రైతులకి అనుకూలంగా చేయటం అనేది నా ధ్యేయం. అది ఈ రెవెన్యూ సదస్సుల వలన నెరవేరింది. నేను ఈ రెవెన్యూ సదస్సులు విజయవంతంగా చేశానని నేను భావిస్తున్నానండి. ఇంకా కూడా నేను రైతులకి ఎనీ టైం నా దగ్గరికి వచ్చి వాళ్ళ సమస్య చెప్పుకుంటే వెంటనే పరిష్కరిస్తానని నేను ఇందు మూలంగా తెలియజేస్తున్నాను.
రేణింగవరంలో ఈరోజు ఇప్పటి వరకు 4 అర్జీలు వచ్చినాయండి. అన్ని మ్యూటేషన్ అర్జీలు. ఒకటేమో ఇది దారి తగాదా ఒకటి, అది చూసి వచ్చాము. అది మళ్ళీ కొలతలు పెట్టి దాన్ని కూడా సర్వే చేత సర్వే చేయించి తర్వాత చర్యలు తీసుకుంటాం.